జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన సేన
ఇప్పుడు యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నటువంటి శాఖ గ్రామీణాభివృద్ధి శాఖ. ఈ రూరల్ డెవలప్మెంట్ అంటే రోడ్లన్నింటిని కూడా బాగు చేసేటువంటి పోర్ట్ఫోలియో. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వచ్చినప్పుడు అనేక మంది మినిస్టర్స్ తోటి, ప్రైమ్ మినిస్టర్ తోటి, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారితో కలిసాం. డిఫరెంట్ పోర్ట్ఫోలియోలో నిర్వహిస్తున్నటువంటి మినిస్టర్స్ని కలిసినప్పుడు ఎస్పెషల్లీ ప్రజలకు ఉపయోగపడేటువంటి వాటర్ రిసోర్స్ మినిస్టర్ సిఆర్ పాటిల్ గారిని కలిసాం. ఇప్పుడు అనదర్ ప్రాజెక్ట్, ఎప్పుడో కొన్ని ఉద్యమాలు నడిచింది, మచిలీపట్నం నుంచి రేపల్లికి ఒక రైల్వే లైన్ కావాలనేటువంటి. మరి ముఖ్యంగా దివిసీమ ప్రాంత ప్రజానికం, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టులు దాన్ని కూడా ఉద్యమాలు చేశారు చాలా కోసం. సో ఉద్యమాలు చేయటం కంటే ఇందాక మచిలీపట్నం పోర్ట్ ఫైనాన్షియల్ క్లోజర్ ఏ రకంగా అవసరమో, సో రైల్వే మినిస్టర్ గారితో మాట్లాడి దీని ఆవశ్యకత చెప్పి మచిలీపట్నం రేపల్లె, రేపల్లె టు బాపట్ల వేస్తే మనకి హౌరా, కలకత్తా నుంచి చెన్నై పోయేటువంటి లైన్ ఏదైతే ఉందో, ఇప్పుడు మచిలీపట్నం పోర్టు నుంచి మనం గుడివాడ వెళ్ళి, గుడివాడ నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి తెనాలి వచ్చి, తెనాలి నుంచి ఇటు రేపల్లి వచ్చే బదులు జస్ట్ మీరు కానీ ఒక నలభై ఐదు కిలోమీటర్లు కనెక్ట్ చేస్తే you will save lot of time and also మీకు రెవెన్యూ కూడా మోర్ జనరేట్ అవుతుందని చెప్పేసి ఒక ప్రజెంటేషన్ రూపంలో ఇచ్చాం. దాన్ని అనేక సార్లు మరి రైల్వే మినిస్టర్ గారిని కూడా కలిసాం. సో దాన్ని ఇన్ ప్రిన్సిపల్గా దాన్ని అప్రూవల్ చేశారు. ఆల్రెడీ సర్వే కండక్ట్ చేయడం కోసం కూడా త్రీ క్రోర్స్ రూపీస్ ఇచ్చారు. సో దాన్ని కానీ వచ్చినట్లయితే అరౌండ్ థౌజండ్ క్రోర్స్ ప్రాజెక్ట్ పైన అవుతుంది. So it will save the lot of time. ఇప్పుడు తిరుపతి పోవాలి, మచిలీపట్నం, తెనాలి, రేపల్లె ఏరియా ప్రాంత ప్రజానీకం. సో అటు నుంచి తిరిగి రాకుండా ఇటు షార్ట్ డిస్టెన్స్లో ఎటువంటి అవకాశం ఉంటుంది. సో పోర్టు కూడా వైబిలిటీ వస్తుంది. So this is also one of the important project. మన మచిలీపట్నం పోర్ట్ ఏ రకంగా అయితే ఉందో ఇది కూడా అదే రకంగా ఈ తెనాలి రేపల్లె రైల్వేని కూడా సాధిస్తాం అనేటువంటి మరి నాకైతే ఆత్మవిశ్వాసం ఉంది. అందరి ఆశీస్సులతోటి తప్పకుండా దాన్ని కూడా కంప్లీట్ చేద్దాం. సో ఈ రకంగా ఎదురుమొండి బ్రిడ్జ్ ఒకటి ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రజలు అటు పక్క వెళ్ళాలంటే ఆఫ్టర్ సిక్స్ ఓ క్లాక్ మరి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదొచ్చినా ఇంకా ఏం కనెక్టివిటీ ఉండదు. దాన్ని కూడా నాబార్డ్ నుంచి నూట పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. దాని ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది, మరలా నూట అరవై కోట్లు కావాల్సి వస్తుంది. సో ఆ యాభై కోట్లు కూడా చేపించి ఆ ప్రాజెక్ట్ని కూడా కంప్లీట్ చేపిద్దాం. సో ఇవన్నీ <clears throat> major issues ఇంకా ఉన్నాయి డిస్కస్ చేయాల్సినవి. సో తప్పకుండా ప్రతి దాంట్లో ఒక ఎంపీగా నేను తలదూర్చను. జనరల్గా ఏది ప్రజలకి కావాలో, పది మందికి ఏ రకంగా అవసరమో, ఏ రకంగా చేస్తే ఇది మేజర్ కమ్యూనిటీస్ అందరు కూడా లబ్ధి పొందుతారో అవన్నీ ఐడెంటిఫై చేసి, సో దాని మీద మాత్రం మేజర్ ఇష్యూస్ మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తాను as a parliament member.
Like, share and subscribe.